ఈరోజు కరం ఈరోజు ఏఐటిసి ప్రెస్ మీటు ఈ ప్రెస్ మీట్లో నాతో పాటుగా మా ఏటీసీ రాష్ట్ర అధ్యక్షులు రావులపల్లి రవీంద్రనాథ్ గారు అలాగే ఏటిసి రాష్ట్ర కార్యదర్శి బాలకాసి ప్రభుత్వాలు మారిపోయినాయి కొత్త ప్రభుత్వం రాష్ట్రంలో నిన్న పన్నెండవ తారీఖున ప్రమాణ స్వీకారం చేసే అధికారంలోకి వచ్చింది సరే అధికారంలోకి రాగానే ఏదో గత ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చినటువంటి ప్రతిపక్ష పార్టీ పైన దాని నాయకుల పైన కొన్ని దుందుడుకు చర్యలు కక్ష సాధింపు చర్యలు తీసుకుంది అది నిజమే దాన్ని సభ్య సమాజం ఖండించింది రాష్ట్రంలో ఓటర్స్ కూడా దాన్ని ఖండించారు తిరస్కరించారు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం మేము ఆ పని చేయము అంటూనే ఆ ప్రభుత్వ పెద్దలు చేసినటువంటి తప్పప్పులను పసిగట్టి వాళ్ళపైన చర్య తీసుకోవాల్సింది పోనిచ్చి చిన్న ఉద్యోగస్తులు అది మధ్యాహ్న భోజన పథకంలో పనిచేసేవాళ్ళు వాళ్లకు నెలకు మూడు వేల రూపాయలు నెలకు మూడు వేల రూపాయలు జీతం మధ్యాహ్న భోజన పథకం ఆ మధ్యాహ్న భోజన పథకంలో పనిచేసే వాళ్ళను స్కూల్ స్వీపర్సును అలాగే ఆశా వర్కర్సును కొన్ని చోట్ల అంగన్వాడీ వర్కర్సును మరికొన్ని చోట్ల విద్యుత్ రంగంలో పనిచేసే మోటార్ రీడర్సును ఇటువంటి వాళ్ళందరినీ స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎమ్మెల్యేల ప్రోద్బలంతో బెదిరించి భయపడిచ్చి ఇక మీరు రేపటి నుంచి విధులకు రావాల్సిన అవసరం లేదు డ్యూటీలకు రావాల్సిన అవసరం లేదు మా ప్రభుత్వం వచ్చింది మా వాళ్ళను పనులు పెట్టుకుంటామని చెప్పేసి బెదిరిస్తున్నారు అది ఇప్పటికే కర్నూలు జిల్లా బత్తికొండ నియోజకవర్గంలో అనేక గ్రామాల్లో నంద్యాల జిల్లాలో కొన్ని గ్రామాల్లో తిరుపతి అనంతపురం జిల్లాల్లో ఇక్కడ వచ్చేసి పల్నాడు జిల్లా గురజాల మాచర్ల ప్రాంతాల్లో ఈ వేధింపులకు కక్ష సాధింపు చర్యలకు వర్కర్స్ని బలి చేస్తున్నారు వాళ్ళను తొలగిస్తున్నారు మీరొద్దు వెళ్ళిపోండి మా వాళ్ళు పనిచేస్తారని బలవంతంగా వాళ్ళ వాళ్ళని తెచ్చి పెడుతున్నారు ఇక ఏం చేస్తారు అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్లు కానీ మధ్యాహ్న భోజన పథకం కార్మికులు తొలగిస్తే స్కూల్లో ఉన్నటువంటి హెడ్ మాస్టర్ కానీ మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్లు కానీ ఏమీ చేయలేని పరిస్థితి గత ప్రభుత్వంలో కూడా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా ఆ ప్రభుత్వం ప్రతిపక్ష పార్టీ పైన చర్యలు తీసుకోవాలనుకున్నప్పుడు కక్ష సాధన చర్యలు తీసుకోవాలి వాళ్ళు ఉపయోగపడినారు ఇవాళ వీళ్ళు మీకు ఉపయోగపడుతున్నారు హెడ్ మాస్టర్లు లేకపోతే మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్లు ఇంకొకరు ఇంకొకరు అందులో ఈ ప్రభుత్వం అటువంటి పనులకు మేము పాల్పడము పాలన పారదర్శకంగా చేస్తాము నీతివంతమైన పాలన చేస్తామని చెప్పేసి శుద్ధులు చెప్పేటువంటి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నేతృత్వం వహించే ఈ ప్రభుత్వం ఇట్లాంటి చిన్న చిన్న కూలీలను తొలగించేసి ఆ స్థానంలో వాళ్ళ వాళ్ళు పెట్టుకోవాలనేటువంటి ఆలోచనే ఒక పరమ దౌర్భాగ్యకరమైనటువంటి ఒక దిగజారుడు ఆలోచన అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం దాన్ని మానుకోవాలి పైనుంచి ఇక్కడ మేము కలిసి చెప్పాం లోకేష్ గారిని కలిశాము పవన్ కళ్యాణ్ గారిని కలిశాము చంద్రబాబు నాయుడు గారు కూడా మెమరాన్నం ఇవ్వడం జరిగింది కుప్పంలో మరి మీరు బహిరంగంగా చెప్తారా లేకపోతే అంతర్గతంగా మీ శ్రేణులకు డైరెక్ట్ చేస్తారో తెలియదు మాకు వెంటనే ఈ ఆగడాలు ఆపాలి లేకపోతే బాధిత కార్మికులు కలుపుకొని ఉద్యమాలకు సమాయత్తమవుతాము ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చింది కొన్ని రోజులు ఆగుదాము అనేటువంటి దాంతో మేము ఉంటే మీ వాళ్ళు మమ్మల్ని త్వరగా ఉద్యమాలకు ఫోన్ డి అని చెప్పేసి ప్రేరేపిస్తానట్లు కనపస్తోంది ఇది సభల్లో ఇంకా ఇతర ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో ఉన్నప్పుడు వాలంటీర్స్కు పదివేల రూపాయలు జీతం ఇస్తాము ఎవరిని తొలగించము ఈ వ్యవస్థను మరింత పటిష్టవంతంగా నడుపుతాము అని చెప్పేసి ఆయన ప్రామిస్ చేశాడు మరి ఇవాళ గత ప్రభుత్వం యొక్క మోసకారి మాటలు నమ్మి దాదాపు ఒక్క లక్ష ముప్పై నాలుగు వేల మంది అఫిడవిట్ కోర్టుకు అఫిడవిట్ వేసిన దాని ప్రకారంగానే ఎలక్షన్ కమిషను ప్రభుత్వం వేసిన దాని ప్రకారంగానే తొంభై ఎనిమిది వేల మంది రాజీనామా చేశారు లెక్కకు రాకుండా చేసిన రెండు వాళ్ళు ఒక లక్ష ముప్పై నాలుగు వేల మంది ఉన్నారు అంటే రెండు లక్షల అరవై వేల వాలంటీర్స్లో సగభాగం రాజీనామాలు చేసి వెళ్ళిపోయారు మరి ఇప్పుడు నిన్న క్యాబినెట్ కూడా జరిగింది మరి మీరు పదివేల రూపాయలు పెంచుతున్నారా అందరికీ ఇస్తున్నారా